హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో టమాటో నిల్వ పచ్చడిని షేర్ చేస్తున్నాను. ఎండబెట్టే పని లేకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా 1 కేజీ టమాటోలకు సరిపడా నిల్వ పచ్చడిని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు టమాటోస్ కూడా చాలా తక్కువ ధరలకే వస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఇదే విధంగా పట్టుకోండి. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ కేజీ పండు టమాటోలను తీసుకున్నానండి. ఈ నిల్వ పచ్చడికి ఎప్పుడైనా టమాటోలు పండుగ ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ పర్ఫెక్ట్గా కేజీ కొలతలకి ఈ పచ్చడిని మీకు షేర్ చేస్తున్నాను. 1 కేజీ టమాటోలు తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా 100 గ్రాములు తీసుకోవాలండి. ఈ చింతపండులో పిక్కలు, పీచు ఏమన్నా ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు టమాటోస్ని నేను నీట్గా వాష్ చేసుకొని బాగా తడైతే పూర్తిగా ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు మెంతుల్ని వేసుకోవాలండి. మెంతులు ఒక హాఫ్ నిమిషం ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్ల వరకు ఆవాలను వేసుకోండి. ఆవాలు మెంతులు మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందు కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కలు కూడా వేసేసుకోండి. వేసుకొని చింతపండు కూడా టమాటోల పైన వేసుకుంటే మనకు మంచిగా మగ్గిపోతుంది అనమాట. నేను ఇక్కడ కేజీ టమాటోలకు 100 గ్రాముల చింతపండును తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి గరిటెతోనే ఈ విధంగా బాగా నొక్కుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ గిన్నె సైజు కొంచెం తక్కువైందనేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని టమాటోలు మెత్తగా గుజ్జులాగా అయ్యే వరకు బాగా దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమాటోస్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా అబ్జర్వ్ అయిపోయి దగ్గరగా గుజ్జులాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఈ టమాటో గుజ్జునంతా కూడా మంచిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు, ముందు గ్రైండ్ చేసుకున్న మెంతిపిండి, ఆవపిండి పొడి కూడా వేసేసుకోవాలండి. అలానే ఒక 2 వెల్లుల్లిపాయల్ని కూడా పొట్టు తీసేసుకొని ఇవి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోండి. ఇప్పుడు కారం వచ్చేసి నేను 100 గ్రాముల వరకు కారం తీసుకున్నానండి. కేజీ టమాటోలకు 100 గ్రాముల వరకు కారం, 50 గ్రాముల వరకు సాల్టు. కారం ఎంతైతే తీసుకున్నామో అందులో సగం సాల్టు తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ సాల్ట్ సరిపోదు అనుకుంటే ఇంకొక గుప్పెడు వేసుకోవచ్చు, మీరు తినే సాల్ట్ని బట్టి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మంచిగా గరిటెతోనే బాగా కలుపుకోండి గిన్నెలోకి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ పచ్చడిని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ కేజీ కొలతలకు సరిపడానే క్వాంటిటీస్ అన్నీ చెప్పానండి. మీరు ఒకవేళ హాఫ్ కేజీ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇందులో సగం సగం క్వాంటిటీస్ అనేవి మీరు అడ్జస్ట్ చేసుకొని పచ్చడిలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ పచ్చడిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకటేసారి కాకుండా నేను ఇక్కడ 2 బ్యాచ్ల కింద డివైడ్ చేశాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఇంకొక గిన్నెలోకి అయితే తీస్తున్నాను. ఇదే విధంగా మిగతా బ్యాచ్ని కూడా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని ఒక్కసారి చేత్తోనే బాగా కలుపుకోండి. 2 సార్ల వరకు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, సో మళ్ళీ ఒక్కసారి చేత్తో ఈ విధంగా బాగా కలుపుకుంటే ఫ్లేవర్ అంతా కూడా మంచిగా తెలుస్తుంది ఈ పచ్చళ్ళలోకి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని అయితే తాలింపు అనేది పెట్టుకోవాలి కాబట్టి నేను కొంచెం పచ్చడినే ఇక్కడ తాలింపు పెడుతున్నానండి. ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వచ్చేసి పల్లి ఆయిల్ కానీ పప్పు నూనె కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 ఎండుమిర్చి, ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని తాలింపుని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆఖరిన కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తాలింపు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 గరిటెల వరకు ఈ రుబ్బుకున్న ఈ టమాటో పచ్చడిని అయితే వేసుకున్నానండి. చూసారు కదా, వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి పచ్చడిని. అలా ఎక్కువసేపు మగ్గించుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు కొంచెం నిల్వ ఉంటుందండి. ఈ విధంగా బాగా మగ్గితే మనకు టమాటో పచ్చడి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మిగతా పచ్చడిని ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. సో చాలా ఈజీగా క్లియర్గా చూపించాను కదా, మీరు కూడా ఒక్కసారి ఇదే కొలతలతో ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా లేదంటే పెరుగులోకైనా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నారంటే అబ్బా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా మరి వీడియో, మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి రెసిపీస్ అన్ని మన ఛానల్లో వస్తుంటాయి. అంతవరకు చూస్తూనే ఉండండి Malleswari smart kitchen and vlogs.